పెద్ద బడ్జెటే పెడతాడట ఈసారి. మరి ఈసారి భారీ బడ్జెట్ మూడు పాయింట్ ముప్పై లక్షల కోట్లతో అంచనాలు. వైద్య, విద్య, వ్యవసాయం సంక్షేమానికి ప్రాధాన్యం. కిస్తీలు వడ్డీల చెల్లింపులకు అరవై ఎనిమిది కోట్లు. Triple R, future city, metro, Musi పునర్జీవం. ఇవ ఈ సోదంతా మాకు తెలిసింది. అది నాలుగు వందల ఇరవై హామీలలో లేవా ఇవన్నీ? ఆ ఉజ్జీవం, ఈ ఉజ్జీవం, మీ ఉజ్జీవం, మీ జేబులకు పైసలు, ఇవన్నీ పెట్టుకునేటివి ఉన్నాయి. కేసీఆర్ ఉన్నప్పుడే దీన్ని రెండు లక్షల డెబ్బై ఐదు ఎంతో పెట్టిండు బడ్జెట్. రెండు పాయింట్ డెబ్బై లక్ష డెబ్బై ఐదు లక్షల కోట్ల వరకు బడ్జెట్ పెట్టిండు. వీళ్ళు ఇంకో యాభై లక్షల కోట్లు కలిపి మూడు లక్షల వరకు ఈ బడ్జెట్ను తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. చూడండి, కేసీఆర్ చేసింది ఎంతనే అప్పు? లెక్కల ప్రకారం కేసీఆర్ చేసింది నాలుగు లక్షల కోట్లు. నాలుగు లక్షల కోట్లు. మన బడ్జెట్ ఎంత ఉన్నది చూడుర్రి. ఇప్పుడు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసే బడ్జెట్ మూడు లక్షల ముప్పై మూడు పాయింట్ ముప్పై లక్షల కోట్లు. అంటే బడ్జెట్కి మనకి ఎంత తేడా ఉన్నది? డెబ్బై వేల కోట్లు తక్కువ ఉన్నది. ఆదాయం ఉన్నదే మన రాష్ట్రానికి, బొచ్చడ ఆదాయం ఉన్నది. నువ్వు ఏడు లక్షల కోట్ల అప్పును కూడా తీర్చవచ్చు ఈ బడ్జెట్ తోటి, తీర్చవచ్చు. నెలకు ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నది. ఇంకా దాన్ని ముప్పై వేల వరకు కూడా పెంచే విజన్ ఉంటే సరిపోతుంది. ఒక్క దెబ్బతోటి రెండు సంవత్సరాల కథం చేయవచ్చు అప్పంతా. ఇంకా అవసరమైతే సంక్షేమ పథకాలలో ఉచిత ఉచితాలు తీసేస్తే అయిపోతాయి, ఉచితాలు తీసేస్తే అయిపోతాయి. కాబట్టి మనకు కావలసినంత ఆదాయ మార్గాలు ఉన్నాయి. ఆ ఆదాయ మార్గాలను revanth reddy లాంటి ఒక చేతగాని ముఖ్యమంత్రి వాడుకోవడంలో విఫలమైపోతాను. అంతే తప్పించి మన రాష్ట్రానికి వచ్చిన నష్టం ఏం లేదు, కష్టం ఏం లేదు. మొత్తం కడక తాగిన్లు, గంజులు గుంజుకపోయిన్లు, ఆ బంగారు బిందెలు ఎత్తుకపోయిన్లు, ఒట్టి కుండలు ఇంట్లో పెట్టిపోయిన్లు, ఆ బంగారు గంజులు ఉంటే మేము అమ్ముకచ్చుకుందుము, మేము కుదబెట్టుకుంటాము అన్నట్టు ఆశపడ్డారు. ఏం కాదు, రాష్ట్ర మూడు పాయింట్ ముప్పై లక్షల కోట్ల అంచనాలతోటి నువ్వు బడ్జెట్ పెట్టబోతున్నావు అంటేనే రాష్ట్రంకి ఆదాయం ఏ స్థాయిలో ఉండబోతుంది అనేది నువ్వు చెప్పనే చెప్తాను. కాబట్టి రాష్ట్రానికి ఎలాంటి ప్రమాదం లేదు, మీ పాలన వల్లనే రాష్ట్రానికి ప్రమాదం ఉన్నది. revanth reddy పాలన వల్లనే, కాంగ్రెస్ పాలన వల్లనే రాష్ట్రానికి ప్రమాదం ఉన్నది తప్పించి రాష్ట్ర ఆదాయానికి సంబంధించి మాత్రం ఎలాంటి ప్రమాదం లేదు. చాలా సాఫీగా ఉన్నది అది.